నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం రెండోసారి పెన్షన్ల పంపిణీకి సన్నద్ధమవుతుంది. ఆగస్టు 1వ తేదీన అనుకున్న ప్రణాళిక ప్రకారం 2 రోజుల్లోనే పూర్తి స్థాయిలో పెన్షన్ల పంపిణీ జరగాలనేటువంటి అంశాలని నిర్దేశిస్తూ ఏపీ సెర్ప్ CEO ఆదేశాలను జారీ చేశారు. దానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలను కూడా ఆయన రిలీజ్ చేశారు. ఎన్నికలు జరిగిన తర్వాత మొదటి పెన్షన్ల పంపిణీ ఈ నెలలోనే జూలై 1వ తేదీన పెన్షన్ల పంపిణీ జరిగింది. మొత్తం 3 నెలలకి సంబంధించినటువంటి బకాయిలు అలానే పెంచిన పెన్షన్లతో కలిపి మొత్తం 7,000 రూపాయలు ప్రతి లబ్ధిదారుకి అందేలాగా కొత్త ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈసారి బకాయిల అంశం లేదు కాబట్టి పెంచినటువంటి పెన్షన్లు 4,000 రూపాయలకు పెన్షన్ల పెంపు చేసినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి బట్వాడా పైనే రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలో సంబంధిత ప్రభుత్వ సిబ్బంది అందరికీ కూడా ఆదేశాలను జారీ చేసింది. సెర్ప్ CEO ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఏంటి, ఈసారి ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. సెర్ప్ CEO release చేసినటువంటి మార్గదర్శకాలు అవి. సెర్ప్ అనేది society for eradication of rural poverty అనేటువంటి సంస్థ. ఈ సంస్థ ద్వారానే అనేక రకాల పెన్షన్స్ని రాష్ట్ర ప్రభుత్వం బట్వాడా చేస్తుంది. దానికి సంబంధించినటువంటి అమలు బాధ్యత కూడా పంచాయతీరాజ్ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఈ విభాగమే పర్యవేక్షిస్తుంది. సో దాన్ని ఒకసారి పరిశీలిద్దాం. 1వ తేదీన పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్లకు సంబంధించి ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటి అంటే, పెన్షన్ల పంపిణీని 1వ తేదీ ఆగస్టు 2024న నియమింపబడినటువంటి సిబ్బంది అందరూ కూడా ఉదయం 6 గంటల నుంచే పంపిణీని ప్రారంభిస్తారు. అంటే ఇంటింటికి కూడా బట్వాడా చేయాలనేటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రస్తుతం వాలంటీర్ల వ్యవస్థలో ఉన్నటువంటి కొంత కన్ఫ్యూజన్ నేపథ్యంలో వాలంటీర్ల ఇన్వాల్వ్మెంట్ కంటే కూడా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే పంపిణీ చేయొచ్చు అనేటువంటి ప్రక్రియని జూలై 1వ తేదీనే ఏపీ ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఆ విధంగా అమలు చేయడంలో కూడా సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ సిబ్బంది ద్వారానే ఈసారి కూడా పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేస్తుంది. అలానే మొదటి రోజే 99% పంపిణీ పూర్తి కావాలి. సాంకేతిక సమస్యలు తలెత్తితే రెండో రోజు పంపిణీ చేయాల్సి ఉంటుంది. పంపిణీ సమయం పొడిగింపు అనేది ఉండదు. మొదటి 2 రోజుల్లోనే పెన్షన్ల బట్వాడా అనేది జరిగిపోవాలనేది స్పష్టంగా సెర్ప్ CEO సూచించారు. అలానే మొదటి 2 రోజుల పెన్షన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో ప్రెస్ అండ్ సోషల్ మీడియా, అలానే బీట్ ఆఫ్ టామ్ టామ్ అంటే బహిరంగ డప్పు ద్వారా బహిరంగ ప్రకటనలు చేసేటువంటి ఇది, అలానే బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్ ప్లే చేయడం మరియు వాట్సాప్ ద్వారా విస్తృత ప్రచారం చేయాలి. ఈ సమాచారం ప్రతి పింఛన్దారుడికి చేరేలా జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి సూచనని సెర్ప్ CEO చేశారు. అలానే వీటితో పాటు ప్రతి ఒక్కరికి మొదటి 2 రోజుల్లోనే పంపిణీ జరగాలనేది ఒక ప్రధాన సంకల్పంగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంది కాబట్టి అది పూర్తి చేయాలనేటువంటి సూచన చేశారు. 90% కంటే ఎక్కువ మంది పింఛన్దారులు, ఇది ఇంటర్నల్ ఒక క్లారిటీ కోసం ఇచ్చినటువంటి డైరెక్షన్. ఎందుకంటే సిబ్బంది ప్రతి ఇంటికి అంటే 50 ఏళ్లకి పంపిణీ చేయాలనేటువంటి ఒక లక్ష్యాన్ని గతంలో నిర్దేశించారు. కాబట్టి ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ అందుబాటులో లేదు కాబట్టి కొన్ని చోట్ల 90 నుంచి 100 మంది పెన్షన్దారులకు కూడా ఒకరే పంపిణీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి 90 కంటే ఎక్కువ మంది పెన్షన్దారులు ఒకే సిబ్బందికి మ్యాప్ చేయబడిన చోట అటువంటి మ్యాపింగ్ మొత్తం తగ్గించాలి. 91 నుంచి 100 మంది పెన్షన్దారులు, 86 మంది సిబ్బంది నుంచి అండ్ 100 కంటే ఎక్కువ మంది పెన్షన్దారులు ఉంటే కనుక 12 మంది సిబ్బంది, ఈ విధంగా రీమ్యాపింగ్ చేయాలి. 27వ తేదీలోగా ఈ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి కావాలని ఇంటర్నల్గా ఒక ఆదేశాన్ని జారీ చేశారు. ఎందుకంటే సాఫీగా పెన్షన్ల పంపిణీ చేయాలంటే ఇంటర్నల్గా తక్కువ మందికి, అంటే లబ్ధిదారులు తక్కువ, ఎంత తగ్గించుకుంటే అంత ఎక్కువ పని వేగంగా జరగడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన సెర్ప్ చేస్తుంది. అదే నేపథ్యంలో సెక్రటేరియట్ వారీగా పెన్షన్ల మొత్తాన్ని ఇప్పటికే ఎంపీడీఓలు అండ్ కమిషనర్లకి పంపబడ్డాయి. అంటే మొత్తంగా సెర్ప్ ఈసారి బటవాడా చేయబోయేటువంటి మొత్తం ఎంత అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ టైము బకాయిలు అన్నీ కలిపి దాదాపు 6,400 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే సెర్ప్ ఈసారి పంపిణీ చేయబోతున్నటువంటి మొత్తం ఎంత అనే దానిపైన కూడా ఆసక్తి ఉంది. ఇది society for elimination of rural poverty సెర్ప్కి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్. ఇందులో డాష్ బోర్డు మెయింటెనెన్స్ కూడా ఉంది. ఈ డాష్ బోర్డులో ఈసారి ఎంతమందికి పంపిణీ చేయబోతున్నారు అనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే ఇందులో అన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇచ్చేటువంటి రుణాలు, అలానే ఉన్నతి పథకం ద్వారా ఇచ్చేటువంటి మొత్తం, అలానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్, ఆసరా పెన్షన్స్, సున్నా వడ్డీ రుణాలు, వీటన్నిటికి సంబంధించినటువంటి డేటా ఉంది. ఈసారి సెర్ప్ పంపిణీ చేయబోతున్నటువంటి మొత్తం చూస్తే కనుక 66.34 లక్షల మంది, అంటే 66,34,000 మంది పెన్షన్లకి ఎన్టీఆర్ భరోసా కింద అన్ని రకాల కేటగిరీలు, మొత్తం 28 రకాల కేటగిరీల ద్వారా పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అన్నీ కలుపుకుంటే లబ్ధిదారుల సంఖ్య 66 లక్షలకు చేరుతుంది. అలానే పంపిణీ మొత్తం కూడా 1967 కోట్ల రూపాయలు, అంటే మొత్తం ఒక 1967.34 కోట్ల రూపాయల్ని పంపిణీ చేయబోతుంది. టోటల్ 26 కేటగిరీలకు సంబంధించినటువంటి, అంటే దాదాపు 2000 కోట్ల రూపాయల్ని ప్రభుత్వం సిద్ధం చేసింది. లబ్ధిదారులందరికీ కూడా 1, 2 తేదీల్లోనే వారి చేతికి ఇచ్చే విధంగా నగదుకి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. దానికి సంబంధించినటువంటి గైడెన్స్ కూడా ఇక్కడ సెర్ప్ CEO ఇచ్చారు. దాని ప్రకారం చూస్తే సెక్రటేరియట్ వారీగా పెన్షన్ మొత్తాలు ఇప్పటికే ఎంపీడీఓలు, కమిషనర్లకు పంపబడ్డాయి. 31వ తేదీన సెక్రటేరియట్ బ్యాంకు ఖాతాలకు జమ చేయబడతాయి. అన్ని పిఎస్డబ్ల్యూఎస్లకి వారి బ్యాంకు మేనేజర్లకి నగదు ఆవశ్యక లేఖని ముందుగానే అందజేయమని 31/7/2024న మొత్తాన్ని విత్డ్రా చేయండి అనేటువంటి సూచన చేశారు.
Last working day of the month మొత్తం క్యాష్ విత్డ్రాయల్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని సంబంధిత అధికారులకి ఇందులో డైరెక్షన్ ఇచ్చారు. ఇక 2వ తేదీన చెల్లింపు పూర్తయిన తర్వాత 2 రోజుల్లోనే మొత్తం పెన్షన్స్ అన్నీ కూడా 100% బటవాడా జరగాలనేటువంటి నిర్ణయం చేశారు. ఒకవేళ చెల్లించని మొత్తాన్ని ఉంటే కనుక 2 రోజుల్లోపు తిరిగి సెర్ప్కి జమ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా గైడ్ లైన్స్ ఇచ్చారు. చెల్లించని పెన్షన్లు అన్నింటికీ చెల్లించని కారణాలు సంక్షేమ సహాయకులు 5వ తేదీ లేదా అంతకు ముందు ఆన్లైన్ నందు తప్పనిసరిగా పొందుపరచాలి. ఎందుకంటే వేరే కారణాల వలన లబ్ధిదారులు అందుబాటులో లేకపోవడం కావచ్చు, లేదా వృద్ధులు కాబట్టి ఎక్కువ మంది వృద్ధులకి సంబంధించినటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆసుపత్రులకి తదితర అంశాలపైన ఇతర ప్రదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ అలా జమ చేయకపోతే కనుక ఆ కారణాలను కూడా ఆన్లైన్లో పొందుపరచాలనేటువంటి డైరెక్షన్ క్లియర్గా ఇందులో ఇచ్చారు. అలానే ఎంపీడీఓలు అండ్ కమిషనర్లకు మీ సెక్రటేరియట్లో ప్రతి గంట ప్రాతిపదికన పంపిణీ పర్యవేక్షించాలి మరియు మొదటి రోజు పంపిణీ పూర్తి చేసేలాగా, అంటే మొత్తం పంపిణీ మొదటి రోజే కంప్లీట్ అయ్యేలాగా టార్గెట్ పెట్టాలనేటువంటిది సెర్పో CEO ఇచ్చినటువంటి డైరెక్షన్. ఎందుకంటే మొత్తం 66,34,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. వీరందరికీ ఒక్క రోజులో పంపించడం అనేది ఒక అసాధ్యమైనటువంటి టాస్క్. పైగా గ్రామ వాలంటీర్లు లేకపోతే వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోతుంది అనేటువంటి ఆందోళన చాలామందిలో గతంలో ఉండేది. లాస్ట్ అంటే జూలై 1వ తేదీన పంపిణీని సక్సెస్ఫుల్గా చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాలంటీర్ల సహకారం లేకపోయినా కానీ మ్యాక్సిమం 2 రోజుల్లో అంటే మొత్తం 48 గంటల్లో బట్వాడా మొత్తం పూర్తి కావాలనేది సెర్ప్ CEO ఇచ్చినటువంటి డైరెక్షన్. దీనికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నిధుల కొరత లేకుండా బ్యాంకుల్లో నిధుల్ని జమ చేసి ఉంచినటువంటి నేపథ్యంలో ముందుగానే దీనికి సంబంధించినటువంటి డైరెక్షన్స్ పంచాయతీరాజ్ శాఖ పరిధిలో ఉండేటువంటి సెర్ప్ నుంచి వచ్చాయి. ఈ 2 రోజులు కూడా ఈ కసరత్తును పూర్తి చేసి 1వ తేదీన సక్సెస్ఫుల్గా పెన్షన్ల పంపిణీ జరిగే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి సూచనని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నేపథ్యంలో సంబంధిత విభాగాలకి సెర్ప్ CEO directions ఇచ్చారు. కాబట్టి ఆగస్టు 1వ తేదీన పెద్ద ఎత్తున మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి ఎన్డీఏ పక్షాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరితో కూడా భేటీ అయ్యారు. ప్రతి నెల పెన్షన్ల పంపిణీ సమయంలో నేరుగా ఎమ్మెల్యేలు పర్యవేక్షణలోకి వెళ్లాలనేటువంటి సూచనలు చేశారు. లబ్ధిదారులకి ఈ పంపిణీ సక్రమంగా జరిగే విధంగా ప్రతి ఒక్కరు కూడా సమన్వయం చేసుకోండి అనేటువంటి సూచన చేసినటువంటి నేపథ్యంలో అధికారులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక 1వ తేదీన 48 గంటల పాటు ఏపీలో సామాజిక పెన్షన్ల పంపిణీ సక్సెస్ఫుల్గా జరిగేందుకు పూర్తి కసరత్తు చేస్తున్నట్టుగా అధికార యంత్రాంగం అలానే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది.